హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారము. ఇక్కడ కనిపించేది పవర్ఫుల్ ఒరిజినల్ Marugu Mandu లిక్విడ్ అండి. దీన్ని మనం ఎవరైతే ఇష్టపడుతున్నామో, ఎవరినైతే మనం వశపరచుకోవాలనుకుంటున్నారో, ఎవరినైతే మీ మాట వినే విధంగా మార్చుకోవాలనుకుంటున్నారో, అంటే భార్య కానీ భర్త కానీ వేరే వాళ్ళతో మాట్లాడడము, వేరే వాళ్ళతో తిరగడము, అలాగే హింసించడము, కొట్టడము ఇలాంటి పని చేస్తుంటే వాళ్ళకి ఈ మందు పెట్టి వాళ్ళను మన మాట వినే విధంగా పూర్తిగా మార్చుకోవచ్చండి. ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని Marugu Mandu. ఎందుకంటే మా తండ ప్రాంతంలోనే పవర్ఫుల్ Marugu Mandu అనేది దొరుకుతుంది. ఎక్కడ పడితే అక్కడ దొరకదండి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. ఇది మంచి కోసం మాత్రమే తప్ప ఎలాంటి చెడు కోసం అయితే కాదండి. గురుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము, ఈ నెంబర్కి ఫోన్ చేయగలరు. ఈ Marugu Mandu అనేది ఎలా పెట్టాలంటే, మనం ఇష్టపడ్డ వ్యక్తికి బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ, శరీర భాగాలకు కానీ పూయవచ్చు. అదేవిధంగా రెండోది వచ్చేసి పౌడర్ ఉంటుంది. ఈ పౌడర్ని వాళ్ళు తినే తాగే పదార్థాల్లో, అంటే అన్నంలో కావచ్చు, కర్రీస్లో కావచ్చు, జ్యూస్లో కావచ్చు, కూల్ డ్రింక్స్లో కావచ్చు, స్వీట్లో కావచ్చు, ఇలా పెట్టి ఇవ్వడం ద్వారా వాళ్ళు పూర్తిగా మారిపోయి ఇంకా మన వశం కావాల్సిందే, మన మాట వినాల్సిందే. ఎంతటి మొండి వ్యక్తి అయినా సరే, ఎలాంటి కొమ్ములు తిరిగిన స్త్రీ అయినా పురుషుడు.